Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా సిఎస్పురం మండలం సిఎస్పురం గ్రామంలో శ్రీ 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 రాంచారమ్మ పెద్దమ్మ తల్లి తిరునాళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ ఊర్లో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతలండి ఇవి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండి. ఎం రామసుబ్బారెడ్డి గారి సీనియర్ గిత్తలండి ఇవి. ఈరోజు ఈ సిఎస్పురం గ్రామానికి సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ జత ఈరోజు ఈ సిఎస్పురం సీనియర్స్ విభాగంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో మంచి ప్రదర్శన కనపరుస్తాయి ఈ జత సీనియర్స్ విభాగంలో. ఎం రామసుబ్బారెడ్డి గారి సీనియర్స్ గిత్తలండి ఇవి. ప్రతి ఒక్కరు వీక్షించండి. మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. అదేవిధంగా బాజిరెడ్డి రైతు ఛానల్ నుంచి ఉంటుందండి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండి వీరి చిరునామా. ఈ గిత్త పేరు భైరవ అండి. ఈ గిత్త పేరు భైరవ దీపం అండి. వీరి జత ఈ సిఎస్పురం గ్రామానికి సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి.